thalliki vandanam కింద ఒకరొకరికి 13,000 చొప్పున 26,000 నా భార్య అకౌంట్లోకి జమ అవ్వడం జరిగింది.
నేను నా కూతురు అనుగ్రహ ఇప్పుడు 8th class చదువుతుంది. మాకు ఉదయం 9:11 thalliki vandanam అనే పథకం మాకు మా బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నా ముగ్గురు బిడ్డలకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున 45,000 రూపాయలు మాకు వచ్చింది.
నా పేరు మాధవి, పెదకూరపాడు నియోజకవర్గం, అమరావతి మండలం, ఎండ్రాయి గ్రామం. నాకు ఇద్దరు పిల్లలు. తల్లికి వందనం స్కూల్ ప్రారంభం అవ్వతలకే మాకు పడింది. చెరొక 13,000 కాడికి 26,000 పడింది. చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.
గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద మా ముగ్గురు పిల్లలకి ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి. కానీ ఈనాటి ప్రభుత్వంలో ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద పిల్లలకి డబ్బులు పడ్డాయండి. కావున ఇప్పటి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, చీరాల ఎమ్మెల్యే అయిన మాలకొండ గారికి మా కృతజ్ఞత.
నమస్తే అండి, నా పేరు జరీనాబి. మాది బాపట్ల జిల్లా అమృతలూరు మండలం, అమృతలూరు గ్రామం. నా ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. గతంలో ఒక్కరికే పడింది, ఈసారి ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. అందుకని సీఎం గారికి కృతజ్ఞతలు.
నమస్కారం అండి, నా పేరు తేజేషు. మా తల్లిదండ్రులకు మేము ముగ్గురము. గత ప్రభుత్వంలో మాకు అమ్మఒడి ఒక్కరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం ముగ్గురికి పడింది. ఈ ప్రభుత్వం అట్లే కొనసాగాలని ఆశిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాకు గత ప్రభుత్వంలో ఒకరికే పడ్డాయి. ఇప్పుడైతే ఈ చంద్రబాబు పరిపాలనలో మాకు ముగ్గురికి పడ్డాయండి. పిల్లల చదువులు కూడా బాగా ఉపయోగపడుతున్నాయి మాకు. చంద్రబాబు పుణ్యం అంటే మాకు బాగా పడ్డాయి. చాలా చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారు. పిల్లలకి డబ్బులు కూడా బాగా పడ్డాయి, మాకు చదువులు కూడా బాగా ఉపయోగపడతాయి.
నమస్కారం అండి, నా పేరు ఉమామహేశ్వరి. మాదేమో చీరాల పక్కన జాండ్రపేట అండి. నిన్న తల్లికి వందనం పథకం చంద్రబాబు నాయుడు గారు వదిలేరండి. మా ఇద్దరు అమ్మాయిలకి వర్తించిందండి. గత ప్రభుత్వంలో జగన్ గారు వేసిన ప్రభుత్వంలో ఒక్క అమ్మాయికే వచ్చింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి అందడం వల్ల చాలా సంతోషంగా ఉన్నానండి. నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మా ఊరి కొండయ్య గారు, ఎంఎం కొండయ్య గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు నాగమణి. నాకు ముగ్గురు పిల్లలండి. మరి ఇదివరకు అయితే ఒకరికి పొందుకునే వాళ్ళం. ఇప్పుడు ముగ్గురికి కూడా తల్లికి వందనం వెంటనే మెసేజ్ వచ్చేసిందండి. డబ్బులు వేసారు. ఈ డబ్బులు ఎంతగానో మాకు ఉపయోగపడ్డాయండి. స్కూల్కి మేము ఇబ్బంది పడకుండా స్కూల్ కట్టుకోవడానికి, ప్రతిదీ అవసరం తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. అలాగే రాజప్ప గారు కూడా వందనాలండి. కూటమికి మొత్తం అందరికీ కూడా వందనాలండి. ఈ లబ్ధి పొందడం వల్ల మేము అందరం చాలా మంది ఆనందంతో ఉన్నారండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పొందుకొని ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి వందనాలు చెల్లించుకుంటూ ఆయన ఆరోగ్యం ఎల్లవెల్ల ఎలాగ ఉండి ఎప్పుడూ సీఎంగా వర్ధిల్లాలని, రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో ఎప్పుడు వర్ధిల్లాలని మేము అందరం కోరుకుంటున్నాం. మా అలాంటి పేదలకి ఎందరికో సహాయం చేస్తూ అలా ముందుకు సాగాలని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్మండ్ల సునీత. గత ప్రభుత్వంలో ఒక్కరికే అమ్మఒడి పడింది. మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమర్తలూరు గ్రామం. ఇప్పుడు ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం ఇచ్చారు, ఇవ్వబడింది. నా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మాకు ఇద్దరు పాపలు. మా పిల్లలు ఇద్దరు వివేకా స్కూల్లో చదువుతున్నారు. మా పిల్లలు ఇద్దరికి తల్లికి వందనం పడింది. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి పడలేదు, తల్లికి వందనం ఇప్పుడు పడింది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి తల్లికి వందనం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గజనపూడి గ్రామం మాది. జగన్ గారు ప్రభుత్వంలో ఒక అమ్మాయికి పడింది అమ్మ ఒడి అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తల్లికి వందనం అన్నది పిల్లలకి ఇద్దరికి పడ్డదండి. మాకు వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం అంటే బాగుందండి. మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మాకు ఎప్పుడూ ఉండాలండి. ధన్యవాదాలండి.
నమస్కారం సార్, నా పేరు పాలకుంట నీరజ, సాంబెపల్లి మండలం, నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, పండకాడపల్లి విలేజ్. నాకు నలుగురు పిల్లలు సార్. గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇచ్చిండారు సార్, చాలా బాగున్నాయి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదములు. Thank you sir.
మా ఐదుగురు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయండి. తల్లికి వందనం. ఈ పేద కుటుంబంలో పడడం చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లల చదువులకి పనికొస్తాయండి ఆ డబ్బులు. చాలా చాలా ధన్యవాదాలండి పవన్ కళ్యాణ్ అన్నయ్యకి, చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నా పేరు నసీమా బేగం, నేను ఏలూరు అండి. ఏలూరు తంగిలిమూడి శివగోపాలపురం. మాకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి తల్లికి వందనం తరఫున గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ముగ్గురు బాబులు ఒక బాబుకే పడినాయండి అమ్మఒడి. ఇప్పుడు నా ముగ్గురు బాబులకు కూడా 13,000 చొప్పున తల్లికి వందనం డబ్బులు నాకు పడడం జరిగింది. అందు గురించి నేను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఎంతగానో ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు ఇంకా మీరు ఇంకా గొప్పగా రాణిస్తారని కోరుకుంటూ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సలీం బేగ్. నేను శ్రీ సూర్య స్కూల్లో 10th class చదువుతున్నాను. నాకు తల్లికి వందనం తరఫున 13,000 డబ్బులు పడ్డాయి మా మదర్ అకౌంట్లో. అందుకు నేను చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు సాత్విక్. నేను శ్రీ సూర్య స్కూల్లో చదువుతున్నాను, 6th class. నాకు తల్లికి వందనంలో 13,000 పడింది. అందు తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, భరత్ శెట్టి గారికి నేను వందనాలు తెలుపుతున్నాను. నా పేరు సయ్యద్ బేగ్. నాకు శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నా.
తల్లి వందనంలో నాకు 13,000 పడి chandrabab గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు గ్రామం హై స్కూల్లో మా ముగ్గురు పిల్లలు చదువుతున్నారు. గత ప్రభుత్వం వచ్చినప్పుడు అమ్మఒడి పేరుతో ఒక పాపకు మాత్రమే డబ్బులు వేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం వేశారు. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తాము అనే మాటను నెరవేర్చుకున్నారు. వారికి ధన్యవాదాలు. ఈ ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే. బాపట్ల జిల్లా, నా పేరు నాగస్వాతి అండి. మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమర్తలూరు అండి. గత ప్రభుత్వంలో అందరి పిల్లలకి అమ్మఒడి ఇస్తామని వాగ్దానాలు చేసి మోసం చేశారండి. మా పిల్ల ఒక్క పిల్లకే డబ్బులు పడ్డాయండి. అట్లా కాకుండా ఈసారి చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని అన్న ప్రకారం అందరికీ డబ్బులు వేశారండి. చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలండి. అలాగే స్కూల్కి వెళ్ళిన మొదటి రోజులోనే పుస్తకాలు, పిల్లలకి బ్యాగులు ఇచ్చి షూస్ అన్నీ ఇచ్చారండి. అలాగే సన్నబియ్యం అన్నారు, అన్న ప్రకారం మంచి భోజనం అంతా బాగుందండి మా పిల్లలకి. అలాగే ఈరోజు డబ్బులు తల్లికి వందనం అని మా ఇంట్లో ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయి. వాళ్ళ అవసరాలకి చంద్రబాబు నాయుడు గారే మా బిడ్డలకు ఖర్చు పెడుతున్నారండి. అవసరాలకి అది ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, స్థానిక ఎమ్మెల్యేలు అందరికీ నా కృతజ్ఞతలండి. ఆనంద్ బాబు గారికి కూడా మా కృతజ్ఞతలండి తెలియజేసుకుంటున్నామండి. నమస్కారం.